Hi everyone, welcome back to my channel. Devi గృహానికి స్వాగతం. ఈరోజు నాగపంచమి కదండి. మా ఇంట్లో చిన్న నాగేంద్ర స్వామి ఉంటారు. ఆయనకు మంగళవారము శుక్రవారము అభిషేకము చేస్తాము. ఈరోజు మంగళవారము, పైగా నాగపంచమి కూడా వచ్చింది. స్వామికి అయితే అభిషేకము చేసి పూజ చేశాను. అది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Hi everyone, welcome back to my channel. Devi గృహానికి స్వాగతం. ఈరోజు నాగపంచమి కదండి. మా ఇంట్లో చిన్న నాగేంద్ర స్వామి ఉంటారు. ఆయనకు మంగళవారము శుక్రవారము అభిషేకము చేస్తాము. ఈరోజు మంగళవారము, పైగా నాగపంచమి కూడా వచ్చింది. స్వామివారికి ఈరోజు అభిషేకం అయితే చేశాను. అది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.